హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అండ్ సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. మరి మన మొక్కలకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మరి ఆ మొక్కలకు వచ్చిన ప్రాబ్లం మనం ఏ విధంగా తగ్గించాలి, అండ్ ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తే మన మొక్కలు హెల్దీగా అండ్ బుషిగా తయారవడానికి మంచి మంచి ఫర్టిలైజర్స్ మనము ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి తయారు చేసి ఇద్దాము. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ వీడియోస్ వస్తాయి ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్స్. మీరు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఫర్టిలైజర్స్ అన్నీ నోట్ చేసుకొని మీ మొక్కలకి చక్కగా మీరు ఇవ్వండి. ఈ సమ్మర్లో మన మొక్కల్ని మనము చాలా హెల్తీగా డెవలప్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఎంత కేర్ తీసుకున్నప్పటికీను మన పూల మొక్కలు చూడండి, ఈ విధంగా పువ్వులు వచ్చినా సరే పూయకుండా ఆకులన్నీ ఎండిపోతున్నాయి. ఎండ వేడికి మొక్క ఆకులు చూసారు కదా, ఎండిపోతున్నాయి అనమాట. ఎండిపోయి రాలిపోతున్నాయి. మనం ఒక్క పూట మనం వాటరింగ్ చేయకపోతే మొక్క మొత్తం డల్ అయిపోయి ఆకులు రాలిపోతున్నాయి అనమాట. ఓకేనా? అండ్ ఈ ప్రాబ్లమ్స్ మీ ప్లాంట్స్లో ఉంటే మీరు ఈ ఫర్టిలైజర్స్ ఉన్నా లేకపోయినా సరే ఈ ఫర్టిలైజర్ అయితే మీ మొక్కలకి మీరు తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, మందార మొక్క చాలా అంటే చాలా హెల్తీగా ఉండే అనమాట. కొమ్మలు ఎండిపోతున్నాయి చూడండి, ఒక సైడ్ ఎండిపోతుంది, ఒక సైడ్ గ్రో అవుతుంది ప్లాంట్. ఓకేనా? ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ మొక్కకి మనము ఈ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, సంజీవిని లాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, బోన్సాయి ప్లాంట్ బాగా పువ్వులు పూసేది. అలాంటి బోన్సాయి ప్లాంట్ కూడా మొత్తం ఆకులన్నీ వదిలేసి నిర్జీవంగా తయారైంది. అన్ని మొక్కలు ఈ విధంగా డల్గా అయిపోయి పువ్వులు పూయకుండానే మొక్కలు చనిపోవడం, ఆకులు రాలిపోవడం, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. అండ్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి గ్రీన్ కలర్లో లీవ్స్ రావాలి కదా, న్యూ బ్రాంచెస్ చూడండి రెడ్ కలర్లో వస్తున్నాయి. అండ్ ఎండాకాలంలో వేడి ఎక్కువ అవ్వడం వల్ల అండ్ పార్ట్స్లో మొక్కలకి మనము వాటరింగ్ అనేది సరిగ్గా అందించకపోతే అండ్ సరైన లిక్విడ్స్ ఇవ్వకపోతే మనము మొక్కలు వేళ్ళు డిహైడ్రేట్ అయిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఈ సమ్మర్లో మన మొక్కల్ని మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అండ్ మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అయితే నేను బ్యాక్ టు బ్యాక్ ఒక ఫైవ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి మొక్కల్ని మనము చాలా త్వరగా డెవలప్ అయ్యేలాగా నేను చేసి చూపిస్తాను. డెవలప్ అవుతాయి కూడా, రికవరీ చేద్దాము. అండ్ ఈ ఫర్టిలైజర్ అయితే ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ తయారు చేసుకొని మీ ఇంట్లో ఉన్న ఈ విధంగా నిర్జీవంగా తయారైన పూల మొక్కలకి మీరు తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ అయితే టూ లీటర్ వాటర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అదైతే ఆరెంజ్ పీల్స్ నేను చక్కగా ఎండబెట్టేసి ఈ విధంగా పౌడర్ అయితే చేసుకున్నాను. ఇదైతే నువ్వులు ఆవాలు రెండు మిక్స్ చేసుకున్నాను అనమాట. ఒక పిడికెడంతా వేసుకోండి. స్పూన్స్ అయితే ఒక టూ టూ స్పూన్స్ వేసేయండి. అది వచ్చేసి వంట సోడా ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము బనానా ఫ్రూట్తో బనానాను బెల్లము రెండు కలిపి మన ఫ్రూట్ ఫర్టిలైజర్ తయారుకున్నాం కదా, మనకి మూడు నెలలు స్టోర్ ఉంటుందని చెప్పాను కదా, ఆ ఫ్రూట్ ఫర్టిలైజర్ వేసేయండి. అండ్ ఆ ఫ్రూట్ ఫర్టిలైజర్ లేకపోతే బనానా బాగా పండిన రెండు బనానాలు తీసుకోండి, కొద్దిగంత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్రూ బ్రూ ఒక టూ రూపీస్ పౌచ్ కట్ చేసి అది కూడా మిక్స్ చేసేయండి. అండ్ ఈ విధంగా మిక్స్ చేసి మనము ఒక టూ డేస్ పక్కన పెట్టుకుందాము. ఓకేనా? టూ డేస్ పక్కన పెట్టడం వల్ల మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ ఎన్నో పోషకాలు ఉన్న ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఫ్రెండ్స్. చనిపోతున్న మొక్కలు సైతం బ్రతికి తీరాల్సిందే. ఇంకా హెల్దీగా ఉన్న ప్లాంట్స్కి ఈ ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ అండ్ ఇంకా ఎక్కువ హెల్దీగా డెవలప్ అయ్యి ఎక్కువ బుషీగా తయారవుతుంది ప్లాంట్ వచ్చేసి. అండ్ ఎండ వేడి నుంచి మొక్కకి చాలా అంటే చాలా ప్రొడక్ట్ ఇస్తుంది అనమాట. ఓకేనా? వేర్లకి చాలా కూలింగ్ని ఇస్తుంది అండ్ ఎండ వేడిని తట్టుకునే శక్తిని ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి అందిస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చక్కగా తయారు చేసుకొని ఇవ్వండి. అండ్ నేను వా బియ్యము కడిగిన వాటర్ కూడా యాడ్ చేశాను. దాంతోపాటు నీమ్ కేక్ ఇప్పుడు నేను యాడ్ చేయడం జరిగింది. అండ్ మొక్కలు చనిపోతున్నాయి కదా ఫ్రెండ్స్, చనిపోతున్నాయి అంటే మొక్క వేర్లకి ఏమైనా ఫంగస్ అటాక్ అయితేనే మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొక్క వేర్లకి ఒకవేళ ఫంగస్ ఉంటే పోతుందనమాట. మనం వేపపిండిని కూడా మనము యాడ్ చేసుకున్నాము. ఇంత ఎంత చక్కని ఆ పోషకాల గని అని చెప్పొచ్చు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్. ప్రతి ఒక్కరు తయారు చేసుకోండి. అండ్ ఇంట్లో ఉన్న ప్రతి మొక్కకి, పండ్ల మొక్కలు కానివ్వండి, పూల మొక్కలు కానివ్వండి, వెజిటబుల్ ప్లాంట్స్ కానివ్వండి, అన్ని మొక్కలకి తయారు చేసి చక్కగా వాటర్ యాడ్ చేసుకొని మీరు మీ ఇంట్లో ఉన్న, చూసారు కదా ఈ మొక్కలు వన్ సైడ్ ఎండిపోతుంది, వన్ సైడ్ ఏమో న్యూ బ్రాంచెస్ వస్తుందన్నమాట. అండ్ నేనైతే ఇప్పుడు ఒకటి చూసారా, నేను ఏమైనా ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మెయింటెనెన్స్ అనేది చేస్తాను. అంటే కొమ్మలు కటింగ్ చేయడం అండ్ కుండీలో ఉన్న గడ్డి తీసేయడం అలాంటివి చేస్తూ ఉంటాను. ఎప్పుడైతే నేను ఆ పని చేయట్లేదు, ఎందుకంటే మొక్కలు ఆల్మోస్ట్ చాలా అంటే చాలా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఓకేనా? అందుకని నేను మొక్కలకి ఇప్పుడు కటింగ్ అనేది చేయట్లేదు. హెల్తీగా ఉన్న ప్లాంట్స్ని మనము మెయింటెనెన్స్ చేయాలి. ఈ విధంగా చాలా అంటే చాలా వీక్ అయిపోయిన ప్లాంట్స్కి మనం మెయింటెనెన్స్ చేసి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల వాటికే శక్తి లేదు. ఓకేనా? మొక్కలకే శక్తి లేదు. ఇప్పుడు మనం కటింగ్ చేస్తే మళ్ళీ తనను తాను డెవలప్ చేసుకోవడానికి శక్తి కావాలి. కాబట్టి అంత అంత ఎనర్జీ లేదు ఆ ప్లాంట్కి, అందుకని నేను మొక్కలకి మెయింటెనెన్స్ చేయట్లేదు. ఓకేనా? మనం ఈ ఫర్టిలైజర్స్ ఇచ్చిన ఒక వారం తర్వాత ఈ మొక్కకి మనము కుండీలో ఉన్న గడ్డిని తీసేద్దాము అండ్ మెయింటెనెన్స్ చేద్దాము. ఓకేనా? మెయింటెనెన్స్ చేసిన తర్వాత ఈ మొక్కకి మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఓకేనా? చూసారు కదా, ఈ ఫర్టిలైజర్తో తయారు చేసి మీ మొక్కలకు అందించండి. రాబోయే వీడియోలు మిస్ కాకండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోలన్నీ చూడండి. ఓకేనా? వీలైతే మన నర్సరీకి విజిట్ కూడా చేయండి. Thank you for watching. Please subscribe. Take care.